హాయ్ అండి, ఇదేంటి వెండి పట్టీలు పట్టుకొని తిప్పేస్తుంది చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది మా చిన్నోడి వెండి గొలుసు అండి. సో నడుముకి గొలుసు పట్టి మలతాడులాగా వేస్తాం కదా, సో అది ఇది అడ్జస్ట్మెంట్లు కూడా ఉన్నాయి చూడండి మీకు అర్థం అవడానికి. దీన్ని నేను కాలుపట్టీలాగా తయారు చేసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తయారు చేయించుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇలాగైతే చేపించాను. నాకు ఒక 800 పడింది అలా చేపించిన దానికి, మర్రా golusulu పట్టీలు వేయించిన దానికి. నాకైతే భలే నచ్చాయి. కొంచెం చిన్నవిగా అనిపించాయి, నాకు కాళ్ళకైతే బాగా సరిపోయాయి, సన్న కాళ్ళు కాబట్టి నాకైతే సరిపోయాయండి. మీరు కూడా మీ పిల్లలకి ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, గుర్తుగా ఉంటుంది. ఎప్పుడు ఆ మూలను పడేయకోకుండా వేసుకొని మనకు యూజ్ అయినట్టు ఉంటుంది, మనకు బాగా ఉంటుంది అనిపించింది. నేను ఇలాగైతే వేపించాను చూసారా, చాలా బాగుంది. అడ్జస్ట్మెంట్ కూడా ఇలాగే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా మీ పిల్లలకి ఇలాగే పాతగా అలాగే ఉండిపోతే ట్రై చేసి చూడండి, చాలా బాగా సెట్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.